ఏంటి గడ్డి జున్నా? అది జున్ను పాలు లేకుండా ఎలా చేసా? గడ్డిలా ఉంటదేమో అనుకున్నాను గానీ గేదె పాల జున్నులా అచ్చం అలాగే ఉందండి. ఆదరగడ్డ వాయిస్ కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగో ఇదేనండి మన గడ్డి, చైనా గ్రాస్ అగరగర అని అంటారు, సూపర్ మార్కెట్ లో దొరికేతది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చింపేసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాక ముప్పావు కప్పు నీళ్లు పోసుకుని మూడు నిమిషాలు నానబెట్టేసుకోండి. ఈ లోపు ఇంకో గిన్నెలో రెండు కప్పుల చిక్కటి పాలు మాత్రమే పోసుకుని సిమ్ లోనే రెండు మూడు పొంగులు రానివ్వండి. ఇప్పుడు ఈ గడ్డి నీళ్ళని పొయ్యి మీద పెట్టుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో గడ్డంతా శుభ్రంగా చూపిస్తున్నట్టుగా కరిగిపోయేంత వరకు కరిగించేసుకున్నాక తీసేసుకుని మరుగుతున్న పాలలో పోసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక స్టవ్ ఆపేసుకోండి. కప్పుడు బెల్లాన్ని తురిమేసుకుని వేసేసుకోండి. గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే వేసుకోండి. బెల్లాన్ని కరిగించేసుకున్నాక ఇష్టం ఉంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని వడకట్టేసుకుని చూపిస్తున్నట్టుగా ఇలాంటి రౌండ్ గిన్నెలు వేసేసుకుని పైన కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని గంట పాటు పక్కన పెట్టేసుకున్నారంటే ఇలా బిగిసిపోద్దండి. అంచులు లూజ్ చేసేసుకుని తిప్పేసుకుని ముక్కలు కోసం తింటే ఉంటది. ఈ జున్నుని జయించే జల్లి జగమంతా జల్లిడి పట్టినా జన్మించలేదనిపిస్తుందండి.